ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ధనస్సు రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చక్కగా ఉంది. వీరు ఏంటంటే పది మందికి సపోర్ట్ చేయగలుగుతారు, అండదండలు ఉంటాయి అనేవి ఉంటాయి వాళ్ళకి. అలాగే కార్యజయం పొందే అవకాశము అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ పది మందికి సపోర్ట్ చేస్తుంటారు. అలాగే అన్ని విధాలుగా కూడా వీరికి కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. సంఘమునందు గౌరవ మర్యాదలు అనేటువంటివి కూడా ఎక్కువగా పొందగలుగుతారు. ధన లాభము కలిగే అవకాశము అన్ని విధాలుగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ధర్మకార్యముల యందు ఆసక్తి, ఆరోగ్యము, వస్త్రలాభము, సుఖము, బంధుమిత్రులతోటి కలిసి ఉండడము, విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపార అభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. ప్రయాణాలు చేసేటువంటి వారికి కూడా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. వీరికి యథార్థంగా అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉన్నది. వీరల్లా ఈ మాసం మొత్తం కూడా చేయవలసినది అనంటే ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము చెప్పదగ్గ సూచన. అలాగే గురువారం నాడు వీరు తప్పనిసరిగా గణపతి ఆలయానికి వెళ్ళి రావటం కానీ, దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవటం కానీ, దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం కానీ ఈ విధంగా చేయటం వలన ఇంకా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శనగ గుగ్గిళ్ళు అని ఉంటాయి. బుధవారం రాత్రి శనగలు నానబెట్టి గురువారం ఉదయము వాటిని గుగ్గిళ్ళుగా చేస్తారు. శనగ గుగ్గిళ్ళు అనేవి ప్రిపేర్ చేసి చక్కగా గణపతి దేవాలయంలో పంచిపెట్టడం. అంటే ఈ మాసంలో వచ్చేటువంటి గురువారాలన్నీ కూడా నాలుగు గురువారాలు వస్తాయో, మూడు వస్తాయో, ఐదు వస్తాయో, ఎన్ని గురువారాలు వచ్చినా శనగ గుగ్గిళ్ళు చక్కగా అక్కడ నైవేద్యం పెట్టించి మీ చేతులతో పంచిపెట్టండి. మీకు ఇంకా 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 అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అన్న ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఎక్కువ సార్లు మన దాన్ని చాంటింగ్ చేసుకోవడం అని అంటారు. అలా మంత్రాన్ని జపిస్తూ ఉండడం చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.